మురళి మురళిక అని అయినా ఏ రకంగా వాళ్ళు మాట్లాడరు గతంలో మనం చూసాం ఎప్పటికైనా సరే అధర్మంగా ప్రవర్తించిన వాళ్ళు ఖచ్చితంగా అధర్మం వాళ్ళు శిక్షిస్తారు ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది ఇవాళ వాళ్ళు చేసినటువంటి పాపాలే మరి గతంలో నోరుంది కదా అని చెప్పి మరి ఏ రకంగా వాళ్ళు మాట్లాడరు చూసాం చంద్రబాబు నాయుడు గారి గురించి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి బిడ్డల గురించి ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా అలాగే లోకేష్ గారి గురించి అసలు ఇంతకంటే ఇంత దారుణంగా మాట్లాడినటువంటి సందర్భాల్ని చాలా ఇది జరగాలి ఇంకొకడు ఇంకొక ఆడబిడ్డ వైపు కానీ ఇంకొక కుటుంబ వైపు కానీ చూడాలంటే భయపడే విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం ఎంత అపహాస్యం చేశారండి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా ఆడబిడ్డల గురించి ఏ రకంగా రాస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం అది జరగనే ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డలకి రక్షణ కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే ఎవరైతే అధర్మంగా దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తాం సోషల్ మీడియాలో పెడితే మరి ఊరుకుంటారా మీ కుటుంబం పేరు గురించి పెడితే ఊరుకుంటారా ఆడబిడ్డల గురించి ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల గురించి మాట్లాడితే ఊరుకుంటారా సమస్య లేదు ఆ విషయంలో మటుకు రాజీ పడే సమస్య లేదు మీకు హక్కు ఉంటుంది కొంతవరకు ఉంటుంది సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించండి మీ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు ప్రతి పోస్టు కూడా కొన్ని జీవితాన్ని నాశనం చేసే విధంగా పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి మాట్లాడినటువంటి పాటలు ఆ కుటుంబాలు నిజంగా చాలామంది సూసైడ్ చేసుకునే పరిస్థితి కూడా దిగినటువంటి సందర్భాలు మేము చూసాం అలాంటి పరిస్థితి జరగడానికి వీలు ఖచ్చితంగా దానికోసమే మేము పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం ఆడబిడ్డల రక్షణ అలాగే సమాజ శ్రేయస్సు కోసం మాత్రమే పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాం రెడ్ బుక్ రాజ్యాంగం ఏనాడు మేము అనుకున్నట్టయితే వచ్చిన నెల రెండు రోజులు మొత్తం మొదటి నుంచి మేము చెప్తుంది మేము ఎక్కడా కూడా ప్రజాస్వామ్య మేము ముందుకు వాళ్ళు చేసినటువంటి నేరాలు సాక్ష్యాలతో సహా ఉన్నాయి కాబట్టి ముందుకెళ్తున్నాం అంతే తప్ప ఇందులో ఎక్కడ కూడా రెడ్ బుక్ అనుకుంటే వచ్చిన రెండో నెలలోనే మొత్తం అందరూ కూడా లోపల జైల్లో ఉండేవాళ్ళు అలాంటి సంస్కృతి మాకు లేదు వాళ్ళు చేసినటువంటి పాపలే వాళ్ళు వెంటాడుతున్నాయి ఖచ్చితంగా అదేవి దశల వారీగా ఎవరైతే అధర్మంగా వ్యవహరించారో ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి